ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరూ ఏదో ఒకటి వెతుకుతున్నారు. కొంతమంది సంతోషాన్ని వెతుకుతున్నారు. ఇంకొంతమంది మనశ్శాంతి కోసం తపిస్తున్నారు. కొంతమంది తమ విలువ ఎక్కడుందో తెలుసుకోవాలని అనుకుంటున్నారు. ఇంకొంతమంది ఈ జీవితం ఎందుకో అర్థం చేసుకోవాలని కోరుకుంటున్నారు. కాని నిజమేంటంటే మనమందరం వెతుకుతున్నది ఒక్కటే, మనసుకు నింపే అర్థవంతమైన జీవితం. ఈ వీడియో సలహా కాదు, బోధ కాదు. ఇది నీ మనసుతో నువ్వే మాట్లాడుకునే ఒక నిశ్శబ్ద ప్రయాణం. ఇప్పుడు ఆ ప్రయాణాన్ని మొదలుపెట్టదాం. మన జీవితానికి పూర్తి బాధ్యత మనదే. చాలామంది తమ జీవితాన్ని ఇతరుల చేతుల్లో పెట్టేస్తారు. వాళ్ళు అలా చెయ్యకపోతే, వాళ్ళు ఇలా మాట్లాడకపోతే, వాళ్ళు నన్ను అర్థం చేసుకొని ఉంటే అననుకుంటూ మన సమయాన్ని, మన శక్తిని, మన జీవితాన్ని నెమ్మదిగా కోల్పోతాం. కాని ఒకరోజు మనసులో ఒక నిజం వినిపిస్తుంది. నా జీవితానికి బాధ్యత వహించాల్సింది నేనే. ఆ రోజునుంచి నిందలు ఆగిపోతాయి, నిర్ణయాలు మొదలవుతాయి. బాధ్యత తీసుకున్న మనసు బలహీనంగా ఉండదు. అది జీవితాన్ని నడిపించే శక్తి అవుతుంది. బాధ శిక్ష కాదు, శిక్షణ. బాధ వచ్చినప్పుడు మనమడిగే మొదటి ప్రశ్న, నాకే ఎందుకిది? కాని నిజమేంటంటే బాధ అనేది శిక్ష కాదు, అది జీవిత శిక్షణ. బాధ లేకపోతే మనలో లోతు పొడదు, మనలో ఓర్పు పొడదు, మనలో అర్థం పొడదు. ఈ ప్రపంచంలో బలమైన మనుషులు ఎక్కువ సుఖం చూసినవాళ్లు కాదు, బాధను అర్థం చేసుకుని దాన్ని దాటి వచ్చినవాళ్లు. మనసు మారితేనే జీవితం మారుతుంది. ఒకే పరిస్థితి రెండు జీవితాల్లో రెండు ఫలితాలిస్తుంది. ఎందుకంటే మనసు ఒక్కటే కాదు. పరిస్థితిని శాపంగా చూసినవాడు అక్కడే ఆగిపోతాడు. అదే పరిస్థితిని పాఠంగా చూసినవాడు ముందుకు నడుస్తాడు. జీవితం మనకు ఏమిస్తుందో కాదు, మనం దాన్ని ఎలా చూస్తామో ముఖ్యము. ప్రతి ఒక్కరూ మన ప్రయాణంలో శాశ్వతం కాదు. కొంతమంది మన జీవితంలోకి వచ్చేది ఉండటానికి కాదు, నేర్పడానికి. వెళ్ళిపోయిన వాళ్లకోసం మన జీవితాన్ని ఆపేయడం మనమీద మనం చేసిన అన్యాయం. ప్రతి విడిపోవడంలో ఒక పాఠం ఉంటుంది. ఆ పాఠం నేర్చుకుంటే బాధ నెమ్మదిగా శాంతిగా మారుతుంది. నిశ్శబ్దం కూడా ఒక శక్తి. ప్రపంచం ఎప్పుడూ మాట్లాడుతూనే ఉంటుంది. కాని మనసు మాట వినాలంటే నిశ్శబ్దం కావాలి. కొన్ని సమాధానాలు మాటల్లో దొరకవు, నిశ్శబ్దంలో మాత్రమే దొరుకుతాయి. నీ మనసుతో కొంతసేపు ఒంటరిగా ఉండగలిగితే నీ దారి నీకే కనిపిస్తుంది. సమయం ఎవరికోసం ఆగదు. ఈరోజు నువ్వు నిర్లక్ష్యం చేస్తున్నది రేపు నీముందే నిలబడుతుంది. సమయం శత్రువు కాదు, స్నేహితుడు కాదు, అది న్యాయమైన సాక్షి. నువ్వు చేసిన ప్రయత్నం, నువ్వు తీసుకున్న నిర్ణయం, నువ్వు గడిపిన క్షణం, ఇవన్నీ నీ రేపటి రూపాన్ని తయారుచేస్తాయి.
తక్కువగా అంచనా వేయబడడం శక్తిగా మారుతుంది. ప్రపంచం మనల్ని తక్కువగా చూసినప్పుడు బాధ కలుగుతుంది. కాని అదే మనలో మంట పెడుతుంది. ఆ మంట నాశనం చేయడానికి కాదు, నిర్మించడానికి. నువ్వెవరో ప్రపంచం చెప్పడు, నీ కృషే చెబుతుంది. సంతోషం ఒక గమ్యం కాదు. సంతోషం దొరికాక బతుకుతామనుకుంటాం, కాని నిజం వేరే. మన బతికే విధానమే సంతోషాన్ని నిర్ణయిస్తుంది. కృతజ్ఞత, శాంతి, సరళత ఇవే నిజమైన సంపద. ఒంటరితనం శత్రువు కాదు. ఒంటరిగా ఉన్నప్పుడు మన నిజస్వరం వినిపిస్తుంది. మొదట అది భయంగా అనిపిస్తుంది, కాని అదే నిజమైన మార్గం. ప్రపంచంతో కలవాలంటే ముందు మనతో మనం కలవాలి. ఈ రోజు మారితేనే రేపు మారుతుంది. రేపు మారుతుంది అని ఆశించడం సులువు, కాని ఈరోజు మారడం ధైర్యం. చిన్న నిర్ణయం, నిశ్శబ్దమైన కృషి, లోపలి మార్పు ఇవే పెద్ద జీవితాల పునాది. నీ జీవితం ఇక్కడితో ఆగిపోలేదు. ఇది నీ కథలో ఒక అధ్యాయం మాత్రమే. బాధలు లేకపోతే నీ బలం నీకు తెలియదు. ఈ వీడియో నీకు సమాధానాలివ్వలేదు. నీలో ఉన్న ప్రశ్నలను మేల్కొలిపింది. ఇప్పుడు నువ్వు తీసుకునే ఒక చిన్న నిర్ణయం నీ రేపటిని మార్చగలదు. నడువు, నెమ్మదిగా అయినా సరే, కాని ఆగిపోకు.